హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జూన్ నెల జీతాలు, పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారాన్ని వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడైనా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసినట్లయితే ఇన్ఫర్మేషన్ అయితే పూర్తిగా అర్థమవుతుంది. వీడియోకి ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. సో విషయానికి వచ్చినట్లయితే, ఏపీ ప్రభుత్వ ఉద్యోగుల విషయానికి వచ్చినట్లయితే నిన్న పెద్దగా జీతాలు ఏమీ పెద్ద జమ కాలేదండి. అది తక్కువ డిపార్ట్మెంట్ వారిగా చూసుకున్నట్లయితే జ్యుడిషియల్ డిపార్ట్మెంట్ వారికి, అలాగే ఫైర్ డిపార్ట్మెంట్ వారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి అయితే అది తక్కువ మందికి జీతాలు అయితే జమ కావడం జరిగింది ఫ్రెండ్స్. మిగతా బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్లోనే ఉన్నాయి. వాటిలో కదలిక అయితే రావాల్సి ఉంది. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ మాత్రమే జీతాలు నిన్న జమ అయ్యాయి. ఏదైతే ఊహించామో వాటికి విభిన్నంగా జరిగింది. ఇక పెన్షనర్స్ విషయానికి వచ్చినట్లయితే ఎక్కడా కూడా పెన్షన్స్ దాఖలా జమ అయినట్టు కూడా మనకు సమాచారం అయితే లేదండి. మన మిత్రులలో ఎవరు కూడా పెన్షన్లు జమ అయినట్టుగా ఇంకా ఎవరు కూడా చెప్పలేదు. కాబట్టి పెన్షనర్స్ అయితే నిల్లు, ఉద్యోగులకు సంబంధించిన జీతాలు అరాకొర అయితే జమ అయ్యాయి. మరి ఈ విషయం మీద నిన్ననే డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు అధికారులకు ఆదేశించారట. ఎట్టి పరిస్థితుల్లో ఈ రోజుల జమ జీతాలు మరియు పెన్షన్లు జమ కావాల్సిందే, అయ్యేలా చూడండి అని చెప్పి అధికారులను ఆదేశించారట. ఎందుకంటే ఆర్బీఐ నుంచి ఏదైతే ఐదు వేల కోట్ల బాండ్ల వేలం ద్వారా వస్తుందో అది పేమెంట్ ఈ రోజు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఈ లోపల ఈ పేమెంట్తో అయినా సరే అన్ని జీతాలని చెల్లించండి అని ఆదేశాలు జారీ చేసినట్లు సమాచారం అండి. సో మన మిత్రులు చాలామంది అడుగుతున్నారండి, మాకు జీతాలు రాలేదు, మాకు పెన్షన్స్ రాలేదని చెప్పేసి చాలామంది కూడా ఆందోళన చెందుతున్నారు. ఎవరు కూడా ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. ఎందుకంటే ఎక్కడా కూడా జీతాలు పెన్షన్లు జమ కావటం లేదు, పెద్దగా అతి తక్కువ మందికి జమ అయ్యాయి. కాబట్టి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈరోజు పది గంటల సమయం నుంచి ఏమైనా ఆర్బీఐ ఏమైనా వెళ్ళే అవకాశం అయితే ఉన్నట్టు సమాచారం అండి. ఈరోజు సాయంత్రం లోపల అయితే మరిన్ని జీతాలు పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశం ఉంది. సో ఇవాళ నుంచి అకౌంట్లో జీతాలు జమ అండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, రిటైర్ అయిన వారికి జీతాలు పెన్షన్లు ఇవాళ ఉదయం నుంచే జమ అవుతాయని ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ తెలిపారు. ఆర్థిక పరిస్థితులు అంతంత మాత్రంగానే ఉన్న ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్తున్నట్టు చెప్పారు. సో జీతాల చెల్లింపులకు నిధులు సర్దుబాటు పూర్తయింది అని ఈ మేరకు చెప్తున్నారండి. ఇటు ఇచ్చిన మాట ప్రకారం వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలకు పెన్షన్ మొత్తాన్ని బకాయిలతో కలిపి పంపిణీ చేసినట్లు ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ పేర్కొన్నారు. సో బకాయిలు సమకూర్చుకున్నలో అయితే సర్దుబాటులో పూర్తి అయిందని కూడా చెప్తున్నారండి. కాబట్టి అందులోనే లేట్ అయినట్టుగా మనకు అర్థమవుతుంది. సో మొత్తానికైతే ఈరోజు జీతాలు, పెన్షన్లు జమ అయ్యేదానికి అవకాశాలు ఎక్కువగానే ఉన్నాయి ఫ్రెండ్స్. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అందిస్తూనే ఉంటాను, ఉద్యోగ పెన్షనర్స్ యొక్క జీతాలు పూర్తి స్థాయిలో జమ అయ్యే వరకు కూడా. సో కాబట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. మీలో ఎవరికైనా జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ అయినట్లయితే దయచేసి కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.